నమస్తే, welcome to Sri media. నేను విష్ణుప్రియ. దసరా దేవీ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే కార్యక్రమం. ఈ తొమ్మిది రోజులు విధి విధానాలు ఎలా ఉంటాయి, అమ్మవారిని ఎలా పూజించాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు సుధీర్ శర్మ గారు. గురువుగారిని అడిగి దాని గురించి సవివరంగా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
దేవీ నవరాత్రులు ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు చేస్తాం కదా గురువుగారు. దీనికి కూడా రకరకాల పద్ధతులు, రకరకాల సాంప్రదాయాలు వచ్చాయి. ముందుగా మా ప్రేక్షకులందరికీ ఉన్న ప్రశ్న, దీనికి ముందు మనం వినాయక చవితి చేసుకుంటాం గురువుగారు. అది ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం, వినాయకుడిని మండపంలో పెట్టి పూజించి తర్వాత నిమజ్జనం చేయడం అనేది. ఈ మధ్య కాలంలో అమ్మవారికి కూడా ఇలా తొమ్మిది రోజుల పాటు మండపాలు కట్టి విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్నారు. తర్వాత కొన్ని చోట్ల, అన్ని చోట్ల అని చెప్పలేం, కొన్ని చోట్ల అమ్మవారిని కూడా తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తున్నారు.
నిమజ్జనం.
పురాణాల్లో కానీ కథల్లో కానీ ఇలా అమ్మవారి నిమజ్జన అనేది ఉందా? మనం కల్పించుకున్నామా?
మాట చెప్పాలంటేనమ్మా, గణపతి నవరాత్రులు చేస్తున్నాం కదా. ఈ గణపతి నవరాత్రులు పురాతన నుంచి అయితే లేదు, అది నా ప్రగాఢ విశ్వాసం కూడా. ముఖ్యంగా ఇది ఎక్కువగా బ్రిటిష్ కాలం నాటి నుంచి ప్రాముఖ్యత పొందింది గణపతి నవరాత్రులు. ఎందుకు? పూర్వం బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించే సమయంలో హిందువులు ఎవరైనా మన దేశ జనాభా ఒక చోట కూడుకోవటానికి అవకాశం లేకుండా చేశారు వాళ్ళు. ఒక మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, ఏదైనా ఒక పన్నాగం, ఒక వ్యూహం పన్నటానికి కానీ, ఏం చేయాలి అనేటువంటి తర్వాత ఉండేటువంటి విధానం గురించి ఆలోచించడానికి కానీ, ఎక్కడ ఒక చోట గుంపుగా ఉంటే కొట్టేసేవాడు, చంపేసేవాడు.
అవును,
ఇలాంటి దీంట్లో లాల్ బహదూర్ శాస్త్రి గారు గణపతి నవరాత్రులు అనేటువంటి ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చారు. ఆయన అందరూ ఒక చోట కూడుకున్నా గుంపుకున్నా అంటే వంక గణపతి, వీళ్ళు చేసేది ఏంటంటే భవిష్యత్ ప్రణాళిక ఆలోచించడం కోసం, ఉద్యమం కోసం చేసినటువంటి ఒక ప్రక్రియ.
మాట్లాడుకోవడానికి, ఉద్యమం కోసం మాట్లాడు,
దాన్ని మనం మన నిత్య జీవన విధానంలో కలిపేసుకున్నాం కదా, చెయ్యాలి గణపతి నవరాత్రులు అనేటువంటిది.
ఖచ్చితంగా చేసి తీరాలి.
ఓకే, చేయటం వల్ల తప్పు లేదు. పిల్లలు అందరూ కూడా ఒక చోట కూడుకుంటూ ఉంటారు, ఒక కమ్యూనిటీ అనేది ఒక పెరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళకి కమ్యూనిటీ స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి పిల్లలకు కూడా, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఒక బాధ్యత, ఒక దైవం, భక్తి, ఇవన్నీ కూడా పెరుగుతుంటే దాంట్లో ఏ రకమైనటువంటి ఇదే లేదు. అసలు వినాయక చవితి చేసేదే మన ఆరోగ్యం కోసం చేస్తున్నాం. మట్టిని తీసుకువచ్చి పూజ చేసి ఏకపత్ర ఏకవింశతి పత్రాలతో పూజ చేసి స్వామివారికి, ఆ ఏకవింశతి పత్రాల్లో కూడా ప్రతి ఒక్కటి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పత్రాలే ఉన్నాయి. ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కంప్లీట్గా రోగ నిరోధక శక్తి కలిగినటువంటి పత్రాలే అవన్నీ కూడాను. పూర్వకాలంలో కూడా చూడండి, జలుబు చేసినప్పుడు ఏం చేసేవాళ్ళు? జిల్లేడాకు తీసుకొచ్చి నిప్పుల మీద కాల్చేసి ముక్కులో పిండేసేవాళ్ళు. పిండితే టప్పి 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 అని తుమ్ములు వచ్చేసేవి, ఉన్న లోపల ఉన్న కఫం మొత్తం పోయేది, మరుసటి రోజు ఫ్రీ అయిపోయేది.
జలుబు
అలాగే ఉత్తరేణి, దాని సంస్కృతంలో కూడా అపామార్గం అంటుంటారు. అంటే మార్గం లేనటువంటి చోటుకు కూడా చొచ్చుకుపోయేటువంటి మా మెడిసిన్ అది కదా.
వెళ్తుంది అని
అంటే ఎలాంటి రోగాన్నైనా నాశనం చేసేటువంటిది.
నాశనం.
అలానే మారేడు షుగర్ తగ్గిస్తూ ఉంటుంది. అట్లా ప్రతి ఒక్కదానికి ఒక రోగ నిరోధక శక్తులు ఉన్నాయి. అందులో మనకి భాద్రపద మాసంలో వర్షాకాలంలో కాబట్టి కొత్త నీరు పాత నీరు కలిస్తే తాగితే రోగాలు పెరుగుతాయి, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తుంటాయి.
అవును
దగ్గు కావచ్చు, జలుబు కావచ్చు, జ్వరాలు కావచ్చు, ఈ దేహం ఎక్కువగా నొప్పులు, బాగా బాడీ పెయిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువగా వస్తుంటాయి ఇన్ఫెక్షన్స్. కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసినప్పుడు తాగినప్పుడు నీళ్లు రోగాలను ఎక్కువగా పెంపొందిస్తాయి. కాబట్టి వినాయకుడికి చక్కగా పూజ చేసి, ఆ పూజ ఇప్పుడు మట్టికి ఉండేటువంటి లక్షణం ఏంటి? జననం ఉంది, లయ ఉంటుంది, దాంట్లో కలిపేసుకుంటుంది, మరలా వృద్ధిని కూడా ఇస్తూ ఉంటుంది.
ఉంది, ఇస్తుంది,
మొక్క ఒక విత్తనం పెడితే మొక్క అవుతుంది, చనిపోయినటువంటి శల్యమైనటువంటి బాడీని పెడితే ఏమవుతుంది? మొత్తం లోపలికి తీసేసుకుంటుంది కదా.
తీసేసుకుంటుంది.
సో రెండు ఉన్నాయి, లయం ఉంది, జన్మ ఉంది దాంట్లో రెండిట్లో. అలాంటి పృథ్వీతత్వం కలిగినటువంటి వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసి, మట్టితో తయారు చేసి, ఆయన తత్వమే పృథ్వీతత్వం కదా, వినాయకుడి తత్వమే కాబట్టి ఆ పృథ్వీలో దొరికేటువంటి మట్టితో తయారు చేసి మనం చేసినటువంటి ఈ ఏకవింశతి పత్రాల్లో ఉండేటువంటి శక్తి కూడా ఆ విగ్రహం అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి దాన్ని కూడా నీళ్ళల్లో కలిపితే ఆ నీళ్లు తాగడం ద్వారా వచ్చేటువంటి రోగాలు మొత్తం కూడా మనకి సమసిపోతాయి అనేటువంటి సంకల్పంతోనే మనం వినాయకుడికి పూజ చేయడం భాద్రపద మాసంలో వర్షాకాలంలో ఇవన్నీ కూడా దాంట్లో వేస్తామనేది ఒక సంప్రదాయం వచ్చింది. ఇప్పుడు మీరు అడిగినట్టుగా కొత్తగా మండపాలు అమ్మవార్లకు పెట్టి, ఇక్కడ అసలు వినాయక చవితి విగ్రహాలే మట్టి విగ్రహాలు కాకుండా పిచ్చి పిచ్చిగా ఏదో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసి వాటి
రకరకాల రంగులు, రకరకాల ఆకారాలు.
ఆకారాలు, రోగాలు పోవాలరా అని చెప్పి వినాయకుడు చేస్తుంటే రోగాలు తెచ్చుకుంటున్నాం. పైగా నిజంగా నేను ఒక మాట అడుగుతానమ్మా, మన హుస్సేన్ సాగర్లో ఎవడైనా నీళ్ళు ఒక గుక్కి నీళ్లు తాగలుగుతాడా? మరి వినాయకుడిని తీసుకెళ్ళి అక్కడ పడేస్తారా? అది మహాపాపం కదా. అంటే ఆయన ఏం అడగడనే కదా, ఆయన ఆరోగ్యం ఇస్తాడు. ఆయన ఇలాంటివన్నీ పడేయడం వల్ల వ్యర్థ పదార్థాలాగా పడేస్తున్నాం మనం. వినాయకుడిని కూడా చక్కగా మన చేతులతో ఇట్లా చక్కగా మనం కలిపేసేవాళ్ళం పూర్వకాలంలో చిన్నప్పుడు. ఇప్పుడు ఏంటి, ఇసిరి కొట్టడమే.
అంటే అంత పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నాం కదా గురుగారు, పెట్టగలిగే పరి చిన్నవి కూడా అలానే విసిరేస్తుంది.
విగ్రహాలు చిన్నవి విసిరేస్తున్నారు. ఆ మట్టి నిదానంగా కరుగుతూ ఉంటే, విగ్రహం లోపల కరుగుతూ ఉంటే లోపల ఉండేటువంటి ఈ వ్యాధి నిరోధక శక్తి ఏదైతే ఉందో ఆ నీళ్ళలో నిదానంగా మిశ్రమం అవుతూ ఉంటుంది. చక్కగా ఆరోగ్యవంతంగా వాటర్ ప్యూరిఫై అవుతాయి.
అది పోయి మనమే కలుషితం చేస్తున్నాం ఈ విగ్రహాలు వేసి కదా. అట్లాంటి నీళ్ళలో అసలు నిమజ్జనం చేయకూడదు. పోని ఇంకొక కొంతవరకు మంచిది ఏంటంటే ఇట్లాంటి విగ్రహాలు తీసుకెళ్ళి అక్కడ అక్కడే చేస్తున్నారు కాబట్టి తాగే నీళ్ళలో కొంతవరకు శుభ్రంగా ఉంటున్నాయి,
అన్ని చోట్ల చేయకుండా ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని ఎంచుకున్నారు.
చేయకుండా కొంతవరకు. అది నిజంగా అంటే అది ఆలోచన ఎవరు చేశారో తెలియదు కానీ హుస్సేన్ సాగర్ అనేది చివరికి అంత అంత అంటే దానికోసం మాత్రమే ఉన్నటువంటి ఒక పరివాహక ప్రాంతంలాగా పనికొస్తుంది మనకి. అలాగే ఇప్పుడు అమ్మవారి విగ్రహాలు మట్టితో తయారు చేయటం అనేది ఎవరు చేయరు, నెంబర్ వన్. అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసి తొమ్మిది రోజులు పూజ చేసి ఆ విగ్రహాలు తీసుకెళ్ళి నీళ్లలో కలపటం ఈ శాస్త్రాల్లో ఎక్కడా లేదు, పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ ఎక్కడా లేదు. అలాంటిది కొత్తగా కొత్త ఒరవడి ఇంకా పెరుగుతాయి, ఈ ఇప్పటికే పెరుగుతున్నాయి అమ్మవారి మండపాలు కూడా ఇంకా పెరుగుతాయి. అంతంత విగ్రహాల్లోనే దేవుడు ఉంటాడా? అసలు రూపమే లేదు, నిరాకారుని నేను, అసలు నాకు ఆకారమే లేదు అని చెప్పి చదువుతున్నటువంటి దేవుడికి అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసి వాటిని తీసుకెళ్ళి ఎక్కడో పనికిరాని చెత్త నీళ్ళలో కలిపేస్తే అది ఎంతవరకు పుణ్యం వస్తుంది? తొమ్మిది రోజులు పవిత్రంగా పూజ చేసుకుంటారు. నిజంగా ఒక మాట చెప్పాలంటే ఇంకా అమ్మవారి సంగతి కొంతవరకు బెటరు, వినాయకుడి పరిస్థితి మరీ ఘోరం పాపం అయింది. అఖండం పెడతాడు. నిజంగా నేను చూసిన సన్నివేశాలు చెబుతున్నాను, చాలా బాధాకరంగా ఉంటాయి. మన హిందువుల్ని ఇతర మతాల వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు, కించపరుస్తున్నారు అంటే కేవలం కారణం మనకు మనమే, మనం చేసేటువంటి తప్పుడు పనులు, తప్పుడు ఆలోచన, మనం చేస్తున్నటువంటి మనకి తెలిసి తెలియక చేస్తున్నటువంటి విధానాలు, కొంతమంది తెలిసి కూడా బద్ధకంతో బలుపుతో చేసేటువంటి పనులు.
మనం చేసే కార్యక్రమం.
అఖండం వెలుగుతుంటే అక్కడికి వెళ్ళి సిగరెట్ వెలిగించుకోవడమా గణపతి దగ్గర? నా కళ్ళారా చూసా, నాకైతే ఎంత బాధేసిందంటే అంత బాధేసింది. అన్ని తొమ్మిది రోజులు పవిత్రంగా పూజ చేసి పదో రోజు తీసేస్తే నువ్వు మందు తాగుతావా వినాయకుడి విగ్రహం తీసుకెళ్తూ? తొమ్మిది రోజులు తాగకుండా ఉండే పదో రోజు విగ్రహం అంటే అక్కడ దేవుడు లేడనేగా నీ ఆలోచన, విగ్రహంలో దేవుడు లేడనేగా.
మండపం వెనకలే తాగుతూ వెళ్తున్నారు గురుగారు.
మరి నిన్న నేను మొన్న చూశాను ఇక్కడ సరూర్ నగర్ దగ్గర, బా అసలు వాడు పెడుతున్న పాటలు ఆ డీజే సౌండ్లలో ఏ రకమైన పాట పెట్టకూడదు ఆ పాటలు పెడుతున్నాడు. పది మంది కుర్రాళ్ళు ఉన్నారు, పది మంది చేతుల్లో మందు బాటిల్స్. అంత దానికి దేవుడు దేనికి? నువ్వు తాగాలంటే పది మంది కలిసి కూర్చొని తాగండి, ఆయన పేరు చెప్పుకోవడం దేనికి? ఆయన్ని అపవిత్రం చేయడం దేనికి? తాగుతాడు, ఆయన దగ్గర పోయి ఓ జేబోలో గణేష్ మహారాజ్ కానీ ఆ తాగిన మత్తులో అరుస్తూ ఉంటాడు. వీడి నోట్లోంచి వచ్చే తుంపర మొత్తం ఆయన విగ్రహం మీదనే పడుతూ ఉంటాయి. ఇప్పుడు మందు నోట్లో ఉన్నది, అది ఎంతవరకు కరెక్ట్? అది ఇలాంటివి చేయకుండా ఉండడం ఉత్తమం. కానీ అమ్మవారి దగ్గర వచ్చేసరికి కొంతవరకు భయపడుతుంటారు, అమ్మో అమ్మవారు ఏం చేస్తుందో అని. అంటే దుర్గా అమ్మవారు రూపంలో పెడుతుంటారు కదా ఎక్కువగా, తాట తీస్తుందని ప్రతి ఒక్కరికి ఒక భయం అనేది ఉంది.
ఉంటారు కదా.
కానీ అసలు అది కూడా మండపాలు ఎక్కడా బయట అమ్మవారిని పెట్టడం. ఇప్పుడు నీ ఇంట్లో స్త్రీని తీసుకుని నువ్వు రోడ్డు మీద నిల్చోబెడతావా? నీ అమ్మని తీసుకెళ్ళి నువ్వు రోడ్డు మీద నిల్చోబెడతావా? నిల్చోబెట్టాం కదా.
అసలు ఇది కంటిన్యూ అవుతుంది గురుగారు. అదే మండపం వినాయక చవితి చేసి పద్ పదకొండు రోజులు తొమ్మిది రోజులు చేసిన మండపాన్ని అలా ఉంచుతారు, ఇలా తీస్తున్నారు దాన్ని.
అట్లానే ఉంచేసి ఒక కర్టన్ వేసి పెడతాడు, మళ్ళీ దసరా రాగానే మళ్ళీ ఓపెన్ చేస్తాడు.
అదే మండపాల్లో జరుగుతున్నాయి బయట.
ఇదేమన్నా దీపావళి రాఖీ పండగ క్రా క్రాక్స్ క్రాకర్స్ రాఖీల పండగల షాపులా? రాఖీ పండగకి షాపు కట్టేసి అదే రోజు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ క్రాకర్స్ పెట్టి అమ్ముకోవడానికి షాపులు కాదు కదా, దేవతలు కదా. వాళ్ళకు ఒక స్థానం అనేది ఉండాలి, ఒక పవిత్రత అనేది ఉండాలి. అమ్మవారికి ఎక్కడ ఉంచాలో, ఇంటి మన ఇంటి స్త్రీని మనం ఎలా గౌరవిస్తామో అంతకంటే ఇంకా భయభక్తులతో అమ్మవారిని గౌరవించి పూజ చేసుకోవాలి. అవన్నీ తీసేసి మండపాల్లో పెట్టి పూజ చేస్తాము అంటే అస్సలు కరెక్ట్ కాదమ్మా అది. ఇప్పుడు రకరకాల ఆడవాళ్ళు అటు పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, నానా రకాలుగా పొద్దున్నే స్నానం చేయకుండా చేసేవాళ్ళు తిరుగుతూ ఉంటారు. కొంతమంది మందు తాగేవాడు రోడ్డు మీద పోతుంటాడు, సిగరెట్ తాగుతూ ఉంటాడు కొంతమంది. ఇవన్నీ కూడాను అట్లా అది ఎంతవరకు కరెక్ట్
అసలు ఆ సాంప్రదాయం అనేది లేదు ఎక్కడ.
లేదు, అస్సలు లేదు. దాన్ని కొత్తగా తీసుకొచ్చారు. దయచేసి ఏదైనా అవకాశం ఉంటే మీకు దగ్గరలో ఉండేటువంటి దేవాలయాలకు వెళ్ళండి నిత్యం, అక్కడ పూజలు చేయించుకోండి, అక్కడ ఉండండి దీక్షగా.
మరి అసలు ఈ సాంప్రదాయమే లేనప్పుడు గురుగారు మళ్ళీ చివరిగా తీసుకెళ్ళి నీళ్ళల్లో కలపడం అలా
అది ఇంకా దరిద్రం నిజంగా. ఇప్పుడు దసరా అంటే అమ్మ పది రోజులు పది శక్తులు ఉంటాయి మనకి. దాంట్లో మహాలక్ష్మి స్వరూపం కూడా ఒకటి ఉంటుంది కదా. ఈ మహాలక్ష్మి స్వరూపం లక్ష్మీదేవి గారు పూజ చేసేటువంటి విగ్రహాన్ని తీసుకుని నువ్వు నీళ్ళలో కలుపుతావు, ఇంట్లో నీకు లక్ష్మి వద్దా? ఇంట్లో ఉండాలా లేదా?
అంతే కదా. తొమ్మిది రోజులు సరస్వతీదేవి, లక్ష్మీదేవి, స్వతి అని దుర్గా, రాజరాజేశ్వరి, అన్నపూర్ణ.
లక్ష్మి, సరస్వతి, కాళి, రకరకాలుగా రాజరాజేశ్వరి, లలిత, అన్నపూర్ణ, ఇవన్నీ నీకు నిత్య జీవితంలో కావలసినటువంటి శక్తులు, అవసరాలు. అన్నం కావాలి, విద్య కావాలి, జ్ఞానం కావాలి, పాప నివృత్తి కలగాలి, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఇవన్నీ ఇన్ని దేవతల స్వరూపంగా నువ్వు అమ్మవారిని పూజ చేసి తీసుకుని నీళ్ళలో కలిపితే ఏం వస్తుంది? మొత్తం పోయా. చివరికి అన్నం పెట్టి వాళ్ళు లేక అడుగు తినే పరిస్థితికి వస్తున్నారు. అంటే తెలిసి తెలియక చేసేటువంటి తప్పుల వల్ల అలా అసలు ఆ సంప్రదాయం లేదు. దయచేసి తొమ్మిది రోజులు పూజ చేసుకోండి, ఇంట్లో చేసుకోండి, లేదా దేవాలయంలో చేయండి. అంతేగాని మండపాలు పెట్టి అమ్మవారిని వీధులకు మాత్రం లాగవద్దు. అలా పెట్టి మళ్ళీ తొమ్మిదో రోజు తీసుకొని మళ్ళీ నిమజ్జనం చేయడం ఇలాంటివి మాత్రం అసలు అసలు శాస్త్రాల్లో లేవు. శాస్త్ర సమ్మతం కానివి ఏవి చేసినా దేవత అనుగ్రహం అనేది ఎక్కడా కలగదు. దానివల్ల నువ్వు పెట్టిన తొమ్మిది రోజులు పెట్టినటువంటి ఖర్చు మొత్తం దండగ తప్పితే ఏమి ఉండదు.